కుక్క గోవు కాదు, కుందేలు పులిగాదు, దోమ గజముగాదు దొడ్డదైనా, లోభితాతకాడు లోకంబులోపల విశ్వదాభిరామ వినురవేమా. ఎంత గొప్పదైనను కుక్క సాత్వికమైన గోవు కాలేదు. భయపడి పరుగెత్తే కుందేలు పులి కాలేదు. తొండం గల దోమ ఏనుగు కాలేదు. అలాగే పిసినిగొట్టు దాత కాలేడు. కుక్క ఏమెరుంగు గురులింగ జంగంబు పిక్కబట్టి ఎడిసి పీకుగాక, సంతపాకతొత్తు సన్యాసి నెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. పిక్కబట్టి పీకడం మాత్రమే తెలిసిన కుక్క జంగమ గురువును కూడా వదలదు. అలాగే సంతలో దారిగాచి సంపాదించే వేశ్య సన్యాసి వద్ద కూడా డబ్బులు గుంజడం మానదు. కులము గలుగువారు గోత్రంబు గలవారు విద్య చేత విర్రవీగువారు, పసిడి గల్గువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమా. కులం, గోత్రం, విద్య ఉండి ఎంత గర్వించేవారైనా డబ్బున్న వారికి దాసులే సుమా. కులములోనొకడు గుణవంతుడుండెనా కులము వెలయువాని గుణము వలన, వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. గంధపు చెట్టు వలన అది ఉన్న వనం ప్రకాశించినట్లు ఒక్క గుణవంతుడి వల్ల అతని కులం ప్రకాశిస్తుంది. కులము హెచ్చు తగ్గు గొడవలు పని లేదు, సానుజాతమయ్య సకల కులము. హెచ్చు తగ్గు మాటలెట్లరుంగవచ్చు విశ్వదాభిరామ వినురవేమా. ఏ కులమైనా గొప్పదని తగ్గుదని గొడవలు అనవసరం. ఒకే కూటమి నుంచి ఒకదాని తరువాత మరొకటిగా కులాలు ఏర్పడ్డాయి. అందువల్ల కులాల హెచ్చుతగ్గులు తెలుసుకోవడం వీలు కాదు. కూడుబెట్టకున్న కుక్షిలో జఠరాగ్ని భక్షణంబు సేయు కుక్షిమలము, కూడు విడిచి మలము గుడుచురా ఉపవాసి విశ్వదాభిరామ వినురవేమా. పొట్టలోకి కూడు వేయకపోతే అందులోని జఠరాగ్ని కడుపులోని మలాన్ని తింటుంది. అలాగే ఉపవాసం ఉన్నవాడు కూడు వదిలి మలం తినడం అవుతుందే గాని తత్వం మాత్రం అలవడదు.
కొంపలోననున్న కోర్కెలు ఛేదించి హృదయమట్టె మిగుల పదిలపరచి గృహము నిల్చువాడు బహుతత్వవేదిరా విశ్వదాభిరామ వినురవేమా. మనస్సును జాగృతం చేసి శరీరంతో అనుభవించే కోర్కెలను అధిగమించాలి. మానసిక నియంత్రణ ద్వారా శరీరాన్ని కాపాడుకొని దైనందిన కార్యాలు చేస్తూ సంసార జీవితాన్ని సాగించేవాడు అన్ని తత్వాలను తెలుసుకొన్నవాడవుతాడు.